ఏపీలో గత వైసీపీ హయాంలో చోటు చేసుకున్న తిరుమల తిరుపతి దేవస్థానం పరకామణి చోరీ కేసు పలు మలుపులు తిరుగుతుంది. గతంలో లోకాయుక్తలో రాజీ చేసిన ఈ కేసును కూటమి సర్కార్ తిరిగి విచారణ చేపట్టడం, అలాగే ఈ కేసులో ఫిర్యాదుదారుగా ఉన్న మాజీ విజిలెన్స్ అధికారి సతీష్ కుమార్ తాజాగా తాడిపత్రి రైల్వే ట్రాక్పై హత్యకు గురి కావడం వంటి పరిణామాలు నేపథ్యంలో మాజీ టీటీడీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి పాత్రపై సిఐడి ఫోకస్ చేస్తుంది. ఇందులో భాగంగా వైసీపీ నేత భూమన కరుణాకర్ రెడ్డికి ఇవాళ సిఐడి సమన్లు పంపింది. పరకామణి చోరీ కేసులో ఇవాళ సాయంత్రం విచారణకు రావాలని సిఐడి నోటీసుల్లో పేర్కొంది. టీటీడీ పరకామణిలో తొమ్మిది వందల ఇరవై అమెరికన్ డాలర్లను అందులో పనిచేసే ఉద్యోగి రవికుమార్ చోరీ చేసిన తర్వాత ఈ కేసును భూమన చైర్మన్గా ఉండి రాజీ చేయించారు. దీంతో ఆయన పాత్రను విచారించేందుకు సిఐడి సిద్ధమవుతుంది. పరకామణిలో రవికుమార్ చోరీ తర్వాత భూమన హయాంలోనే టీటీడీకి ఆయన ఆస్తుల్ని రాయించి లోకాయుక్తలో రాజీ చేయించారు. ఈ వ్యవహారంలో హైకోర్టులో పిటిషన్లు దాఖలయ్యాయి. దీంతో హైకోర్టు సమగ్ర విచారణకు ఆదేశాలు ఇచ్చింది. ఈ నేపథ్యంలో సిఐడి డీజీ రవిశంకర్ అయ్యన్నార్ నేతృత్వంలోని అధికారుల బృందం ఇవాళ సాయంత్రం నాలుగు గంటల పద్మావతి గెస్ట్ హౌస్లో విచారణకు రావాలని భూమనకు నోటీసులు పంపింది. పరకామణిలో చోరీ, ఆ తర్వాత చోటు చేసుకున్న పరిణామాలు, మాజీ విజిలెన్స్ అధికారి సతీష్ కుమార్ హత్య వంటి అంశాలపై డిసెంబర్ రెండులోగా హైకోర్టుకు సిఐడి నివేదిక ఇవ్వాల్సి ఉంది. ఈ నేపథ్యంలో భూమన ఇచ్చే వాంగ్మూలం కీలకంగా మారింది. అప్పట్లో ఆయన టీటీడీ ఉద్యోగి రవికుమార్పై తిరుపతి పోలీసులు కేసు పెట్టిన తర్వాత రోజే లోకాయుక్తలో ఎలా రాజీ చేయించారన్న దానిపై సిఐడి వివరాలు రాబట్టనుంది.